భీమడోలు ఆర్సీఎం చర్చ్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. భక్తులందరూ కూడా 24వ తారీఖు అర్ధరాత్రి నుంచి ప్రార్థనల్లో పాల్గొన్నారు. చర్చ్ మరియు పరిసర ప్రాంతాలను అన్నింటినీ కూడా సుందరంగా విద్యుత్ అలంకరణలతో అలరించారు. భీమడోలు విచారణకర్త ఫాదర్ షింటో క్రిస్మస్ సందేశాన్ని అందిస్తూ, క్రీస్తును మన హృదయంలోనికి ఆహ్వానించినప్పుడే నిజమైన క్రిస్మస్ అని, ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తును అనుసరించి మంచి మార్గంలో పయనించాలని, ప్రేమ, దయ, జాలి అనే గుణాలను ప్రతి ఒక్కరూ కూడా అలవర్చుకోవాలని తెలిపారు. ప్రత్యేకంగా తయారు చేయబడ్డ క్రిస్మస్ క్రిబ్ చూపులను ఎంతగానో ఆకట్టుకుంది. విచారణకర్తలు మరియు మిగిలిన ఫాదర్స్ క్రిస్మస్ కేక్ని కట్ చేసి ప్రతి ఒక్కరికి అందించారు. తదనంతరం భక్తులందరూ ఒకరినొకరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో భీమడోలు విచారణకర్త Father Shinto, De Paul School Principal Father Nelson, BDS Director Father Jinto, Father Jijo, కన్యాస్త్రీలు, de Paul Vincent society సభ్యులు, పెద్దలు, జీసస్ యూత్ మరియదళ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు, విశ్వాసులు పాల్గొన్నారు.
ప్రభునియందు ప్రియులగు సహోదరి సహోదరులారా, మున్ముందుగా మీకందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు, బాలయేసుని యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ భీమడోలు ఆర్సిఎం సంఘములో గత 3 రోజుల నుంచి కరోల్స్ జరుగుతుంది. ఎంతోమంది ప్రజలు ఆ బాలయేసునితో పాటు ఊరంతా తిరిగి ఆ బాలయేసుని యొక్క దీవెనలు పొంది ఉన్నారు. ఈరోజు ఈ మూడవ రోజు ఈ అర్ధరాత్రి వేళ ప్రభుని యొక్క ఆరాధన మనం జరగపోవచ్చున్నది, ఇప్పుడు జరగపోవచ్చున్నది. ఈ సమయము ఈ ఆరాధనలో పాల్గొనడానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ బాలయేసుని యొక్క పండుగ జన్మదినము, క్రీస్తు జయంతి మనం కొనియాడుతుండగా ఆ బాలయేసుని యొక్క దీవెనలు, ఆశీర్వాదములు మీకందరికీ కూడా మరి ఒకసారి నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, పశువుల పాకలో జన్మించినటువంటి యేసు ప్రభు మనకిచ్చినటువంటి ఒక సుమాతృక, తనను తాను తగ్గించుకుని దైవపుత్రుడు ఒక మనిషిగా మారి మన మధ్యలోనికి దిగి వచ్చి ఉన్నారు. ప్రియులారా, మనం కూడా మన జీవితంలో తనను తాను తగ్గించుకొని జీవించాలనేది ఒక సుమాతృకగా ప్రభువు మనకు చూపించి ఉన్నారు. మన మాటల్లోను, మన జీవిత విధానంలోను మనము తగ్గించుకొని జీవించడం అనేది ముఖ్యమని, ప్రాముఖ్యమని ఆ బాలయేసు మనకు చూపిస్తున్నారు. ఎందుకంటే దేవుని కుమారుడైనప్పటికీ మన మధ్యలోనికి దిగిరావడానికి సాధారణ మనిషి రూపంలో ఆయన మన మధ్యలోనికి దిగి వచ్చారు. అందుకు ప్రియులారా, మనం కూడా ఈ పండుగ కొనియాడుతున్న సందర్భంలో మనల్ని తగ్గించుకుని ఆ ప్రభుని యొక్క దీవెనలు, బాలయేసుని యొక్క దీవెనలు, ఆశీర్వాదములు పొందడానికి సిద్ధపడతాం. మిమ్మల్ని అందరికీ మరి ఒకసారి ఆ బాలయేసుని యొక్క పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.